నమస్తే, నేను శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPURTHI INDIA NEWS. News bulletin చూద్దాం. అంతకుముందు స్ఫూర్తి ఇండియా ఇండియా న్యూస్ ప్రేక్షకులు కావచ్చు, అటు భక్తులకు కావచ్చు, యాభై మంది భక్తులకు కావచ్చు, ఒక మనవి జనహితం కోసం ఈ యొక్క సందేశం చెప్పడం జరుగుతుంది. దయచేసి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, అలాగే క్రౌడ్ జనసందోహం ఉన్న సమయంలో దర్శనానికి ఆరాటపడి ఆవేశపడి ప్రాణాలకు మీద తెచ్చుకోకండి. ఆ భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు, అన్ని వేళలా మనకు దర్శనార్థం అందుబాటులోనే ఉంటాడు. కాబట్టి కాస్త సమయం కోసం వేచి చూసి ఆ దైవ దర్శనం చేసుకోవడంలో ఏ తప్పు లేదు. ఆ స్వామి కావచ్చు, ఆ అమ్మవారు కావచ్చు, ఎవరైనా సరే మీరు ఏ దర్శనం కోసం ఏ ఆలయానికి వెళ్ళేటప్పుడు వెళ్ళారో ఆ దైవం మీరు వేచి చూసి కాస్త ఆలస్యంగా క్రౌడ్ తగ్గిన తర్వాత దర్శనం చేసుకుంటే మిమ్మల్ని అనుగ్రహించకుండా ఉండరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Stay safe, stay tune, SPURTHI INDIA NEWS.
Andhra Pradesh రాష్ట్రం తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తి పట్టణంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తిజన సందోహం నడుమ కోలాహలంగా మారింది. బుధవారం నాడు ప్రముఖుల రాకతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. ఈ సందర్భంగా కనిగిరి ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి ఆలయాన్ని దర్శించుకున్నారు. ఆలయ దక్షిణ గోపురం వద్ద ఆలయ ఈవో బాబిరెడ్డి పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే కుటుంబ సభ్యులతో కలిసి గోమాత పూజలో పాల్గొన్నారు. పూజానంతరం ప్రధాన గర్భగృహంలో శ్రీకాళహస్తీశ్వర స్వామి, గణపతి, అమ్మవార్లను దర్శించుకుని అర్చకుల ద్వారా ప్రత్యేక అష్టోత్తర శతనామ పూజలు నిర్వహించారు. తరువాత గురుదక్షిణామూర్తి సన్నిధి వద్ద వేదమంత్రోచ్చారణల మధ్య ప్రత్యేక పూజలు జరిపారు. ఆ తరువాత మృత్యుంజయలింగం వద్ద వేద పండితుల ఆశీర్వచనం పొందారు.
ఈ సందర్భంలో ఆలయ ఈవో బాపిరెడ్డి స్వామి అమ్మవార్ల చిత్రపటం, తీర్థప్రసాదాలు ఎమ్మెల్యేకు అందజేశారు. ఎమ్మెల్యే ఉగ్రనరసింహారెడ్డి మాట్లాడుతూ, శ్రీకాళహస్తీశ్వర స్వామి దయతో ప్రజలకు శాంతి, సౌభాగ్యం కలగాలని కోరుకుంటున్నాను. ఈ పవిత్ర కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ దర్శనం పొందటం మహద్భాగ్యంగా భావిస్తున్నాను అని తెలిపారు. ఆలయ ఈవో బాపిరెడ్డి మాట్లాడుతూ, కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయానికి రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. ఆలయ యాజమాన్యం అన్ని ఏర్పాట్లు సక్రమంగా చేసిందని చెప్పారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం నిండా హరహర మహాదేవ్ నినాదాలతో మారుమోగింది. వేదఘోషలు, భజన బృందాల గానాలు భక్తులను ఆధ్యాత్మిక లోకంలో తేలిచేశాయి. కార్యక్రమంలో ఏఈఓ మోహన్, ఆలయ ఇన్స్పెక్టర్ వెంకటస్వామి, సిబ్బంది, వేద పండితులు పాల్గొన్నారు. దక్షిణ గోపురం వద్ద ఎమ్మెల్యేకు స్వాగతం పలుకుతున్న ఆలయ ఈవో, గోమాత పూజలో ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు. ప్రధాన గర్భగృహంలో స్వామి దర్శనం, వేద పండితుల ఆశీర్వచనాల సందర్భం. శ్రీకాళహస్తీశ్వరాలయంలో భక్తి జల్లు కురుస్తున్న వేళ భక్తిభావంలో మునిగిన కనిగిరి ఎమ్మెల్యే దర్శనం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. భక్తి సమాచారం స్వీయశర్త శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్. స్టేట్యూన్స్ SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయగలరు. మరిన్ని ఇలాంటి భక్తి సమాచారాన్ని మీకు అందించడానికి మీ ఊరిలో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను Spoorthi India news desk number nine five eight one double three double టూకు వీడియోలో వివరాలు, ఫోటోలో పంపగలరు. మీ పేరును తప్పక జతచేయగలరు. ఎందుకంటే మీరు పంపే సమాచారానికి మీరే రిపోర్టర్. ఇక ఇంకెందుకు ఆలస్యం, మీ చుట్టుపక్కల జరిగే వార్తలను వాట్సాప్కు పంపండి లేదా ఈ వీడియో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ ప్రాంతంలో మా SPURTHI INDIA NEWS ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుని చేతిలో అస్త్రం.